హలో హాయ్ నమస్తే అందరికీ. 5Gలో chicken Gravy తయారీకి కావాల్సిన పదార్థాలు: chicken 750 గ్రాములు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, కొబ్బరి, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, టమోటా, జింజర్ పేస్టు, పసుపు, జింజర్ పేస్టు, పసుపు, ఉప్పు, కారం పొడి. మిక్సీ జార్ తీసుకొని జార్లో ఏమేమి పదార్థాలు వేయాలో చూద్దాం. ఇప్పుడు అన్ని జిబ్రాలు కలిపితే ఆల్ జిబ్రా అవుతుంది అన్నట్టుగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఒకేసారి మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తే అదే కొత్త రకం మసాలా తయారవుతుంది. ఎప్పుడైనా ఒకసారి మంచి టేస్ట్ గల chicken ఇంట్లో తయారు చేసుకొని తినాలనిపించేది. చేసిన ప్రతిసారి ఏదో ఒక ఫాల్ట్ వచ్చేదన్నమాట. ఇట్లా కాదురా అని చెప్పి అన్నీ ఒకేసారి వేసి చూద్దామని కొత్తగా ట్రై చేసినాం. ఈసారి భలేగా వచ్చిందండి. కొబ్బరి తీసుకొని జార్లో పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని జార్లో పెట్టి మిక్సీ పట్టేసేస్తే ఇవి రెండు కలుపుకొని నీట్గా నున్నగా వచ్చేస్తుంది మిక్సీలో, ఈ రెండు ఒకేసారి పడితే. తర్వాత ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా, తర్వాత గరం మసాలా, తర్వాత ఉల్లిపాయలు, టమోటాలు, ఇవన్నీ కలుపుకొని ఒకేసారి మిక్సీలో పెట్టి మిక్స్ పట్టించేయాలి. కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ పట్టించేస్తే బాగా నున్నగా వచ్చేస్తుంది అనమాట. మిగిలిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్లోనే లోపల జార్లో పెట్టాల్సిన అవసరం లేదండి. అన్నీ ఒకేసారి కలుపుకుంటే కూడా సరిపోతుంది. నేను వీడియో కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నాను నిదానంగా. జింజర్ పేస్టు, కారం పొడి ఆ రెండు ఐటమ్స్ తప్పించి మిగతావన్నీ ఒకేసారి జార్లో వేసేయాలండి. ఈ విధంగా మసాలాలన్నీ వేసేస్తే గిన్నె నిండిపోతుందండి. అరే గిన్నె నిండిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాము? ఏముంది, మూత వేసేసి మిక్సీలో పెట్టేసినామంటే పాలు అయిపోతాయి. పాలంటే ఆవు పాలు కాదండి, మసాలా పాలు. ఈ పాలే ఫైనల్గా మనకు మధురమైన టేస్ట్తో కూడిన చికెన్ గ్రేవీగా తయారవుతుందండి. అప్పుడు తిని చూడండి, చూద్దాం, మహా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో chicken ఎంతమంది తింటారు, గ్రేవీ ఓన్లీ గ్రేవీతో మాత్రమే అన్నం ఎంతమంది తింటారు, దాన్ని లెక్కేసుకొని వాటర్ కావాల్సినంత పోసుకోండి. ఇప్పుడే పోసుకోవాలి వాటర్, ఎంత కావాలంటే అంత. ఒక గ్లాస్ వాటరా, 2 గ్లాస్ వాటరా, చికెన్ మధ్యలో పోయకూడదండి. పోసినారంటే టేస్ట్ మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకుందాం. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత నూనె 2 చెంచాలు నూనె పోసుకొని ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత chicken వేసుకుంటాం. మగ్గడం అంటే ఈ రకంగా మగ్గాలి. తర్వాత chicken అంతా వేసుకోవాలి. మామూలుగా ఎదుర్కొన్నప్పుడు ఎలాగైనా చెప్పేయచ్చండి, కానీ వీడియో చేసి వాయిస్ ఇవ్వాలి అని అంటే భలే కష్టంగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం ట్రై చేద్దామని చూసినాను. ఒకసారి chicken ఎట్లా తయారు చేస్తున్నాము ఒకసారి వీడియో తీసుకొని దాన్ని వాయిస్ రికార్డ్ చేసి చూద్దాం ఎట్టుంటుంది అనేది. ఫస్ట్ టైం కదా, అలవాటు అవుతుందిలేండి. ఉప్పు, పసుపు, జింజర్ పేస్టు, కారం పొడి వేయడం వీడియోలో మిస్ అయిందండి. వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టుగా వేసి చేసుకోండి. ఇప్పుడు ఆ మసాలా మొత్తం మిక్స్ పెట్టినాం కదా, అదంతా ఒకేసారి పోసేయాలి. ఇప్పుడు 15 నిమిషాల పాటు మసాలా మొత్తం దగ్గర అయ్యేంత వరకు ఉడికించినారంటే అద్భుతమైన chicken Gravy తయారవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపకపోతే మొత్తం అడుగుంటుంది అది. ఈ విధంగా గ్రేవీ దగ్గరకు అయిన తర్వాత ఇంకోసారి కొత్తిమీర చల్లుకుందామండి, షో కోసం మాత్రమే. ఇంకో 5 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి తర్వాత ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు తయారైపోయింది.